హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి మునగాకు పప్పు. నేను చెప్పిన విధంగా చేసుకొని తిని చూడండి, అసలు మునగాకు వేసామా లేదా అనేది ఎవ్వరూ కనిపెట్టలేరు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడైతే నేను ముందుగా పప్పు నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు నార్మల్ కందిపప్పు, ఒక హాఫ్ గ్లాసు ఎర్ర కందిపప్పు తీసుకున్నాయి. ఒక గంట 2 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఒక 3 గ్లాసులు నీళ్లు పోసేసి ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ, టమాటా. మామిడికాయ లేకపోతే మనం చింతపండు కూడా వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ నూనె వేసి కుక్కర్ మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు లేదా కుక్కర్ ఆవిరిపోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ కుక్కరు ఆవిరిపోయాక ఒకసారి మూత తీసి చూసుకుందాము.
ఏం పప్పు అది? కానీ కమ్మటి వాసన వస్తుంది పప్పు. ఏం వేసినా ఏమో తెలియదు కానీ దానిలో.
ఇప్పుడు మనం మునగాకు వేసుకుందాము. ఈ మునగాకు నేను ముందుగానే కొంచెం సేపు ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆయిల్లో. ముందుగా శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మునగాకు వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మునగాకు అనేది ఆ స్మెల్ కానీ, కొంచెం చిరు చేదు లేకపోతే కొద్దిగా వగరు లాంటిది కానీ ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది నేను వీడియో తీశాను కానీ ఆ క్లిప్ కొద్దిగా మిస్ అయిపోయింది. ఇప్పుడు ఆ మునగాకు అంతా పప్పు మునగాకు అంతా కలిసేలాగా బాగా రుద్దుకొని 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపుకి కొద్దిగా నూనె వేడి చేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ వేసి అవి కొంచెం వేగాక సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి అది కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక half teaspoon Kashmiri red chilli powder వేసి కలుపుకోవాలి. ఈ పోపు తీసుకెళ్ళి పప్పులో వేసేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, టేస్టీ అయిన మునగాకు పప్పు రెడీ అయిపోయింది. Thank you for watching.